సముద్రాన్ని తలపిస్తున్న పొలాలు, బోటులో సోమిరెడ్డి పర్యటన. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న మనుబోలు మండల పరిధిలో జలమయమైన గ్రామాల్లోకి సోమిరెడ్డి, కొలనుకుదురులో నీట మునిగిన వరి నాట్లు, నారు మడుగులను పరిశీలించడంతో పాటు జల దిగ్బంధంలో ఉన్న ఎస్టీ కాలనీ సందర్శన, కట్టువపల్లి, వద్దవోలు తదితర గ్రామాల్లోనూ ప్రజలను పలకరించి వినతుల స్వీకరణ. వేలాది ఎకరాల్లో వరి నారు మడులు, నాట్లు దెబ్బతిన్నాయని రైతులకు ఉచితంగా విత్తనాలు అందించాలని మంత్రి అచ్చెన్నాయుడికి కోరినట్లు వెల్లడి. నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా.
అదే సార్, ఇప్పుడు అన్నీ కూడా జరుగుతుంది సార్. పైప్ లైన్ కూడా అంతా చేస్తూ ఉన్నాం. ఇక్కడ సంపు కట్టించాలి సార్. సంపుకి తీర్మానం కూడా అడిగి ఉన్నాం సార్. గ్రామంగా ఇక్కడ సంపు కట్టి చేస్తే ఇంటికి వచ్చేస్తుంది సార్. ఇస్తాం సార్, అట్లాగే సార్.
అది అది ఏంటంటే ఓపెన్ చేస్తే కదన్నా వర్షం నీళ్ళు మరిగిన వస్తాయి కదా రైన్లో. ఇప్పుడు అది ఆడ డ్రైన్ మీద కట్టేది, నీళ్ళు వచ్చే డ్రైన్ మీద కట్టేది.
కలర్లేదు సార్, ఇక్కడ కొలను కొద్దిగా వచ్చింది.
అది అక్కడ రండి, అక్కడ.
మన దగ్గర ఏం లేదు సార్.
ఇక్కడ కావాల్సిన సురేంద్ర.
తుఫాను వచ్చినా కూడా వాళ్ళు రావట్లేదు లోపలికి. చుట్టుపక్కల వాళ్ళు ఏదంటే అది మాట్లాడుతున్నారని రావట్లేదు. దీనికి 5 నుంచి 6 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళు పంచాయతీ చెప్తేమో మాకు సంబంధం లేదు, రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ వాళ్ళకి వాటర్ సప్లై లేదు.
బోర్డు ఎన్ని మేము చూసుకుంటాం. బోర్డు
బోర్డు.
బోర్డు.
చెప్పండి, మౌనంగా కూడా బాగుండి, మీ సమస్యలు ఏమున్నాయో చెప్పండి.
వైసీపీ గవర్నమెంట్
ఈ మన గవర్నమెంట్లో అన్నీ
ఆగిపోతుంది సార్. బిల్లులు 14,500 గేట్ బిల్లు వచ్చింది సార్.
ఆ బిల్లు వచ్చి ఇంకా ఆడికి
అంతే ఇంకా.
వచ్చిన.
లాస్ట్ 5 ఇయర్స్లో వాళ్ళకి బిల్లు పెట్టిన ప్రొవిజన్ ఇవ్వలేదు స్టార్ట్ మన గవర్నమెంట్.
అట్లా
అంటే ఇప్పుడు మనం ప్రొవిజన్ పెట్టున్నాం సార్, అది రాగానే స్టార్ట్.
దాదాపు 20 ఇల్లు ఉన్నాయి ఇదే పరిస్థితి.
మండలం మొత్తం ఎన్ని ఉండేది?
77 ఇల్లు ఉన్నాయి.
77 మండలం మొత్తం 77 ఉంది.
మా ఊర్లోనే 20 ఉన్నాయి.
ఆ.
ఆ పక్క
చనిపోయినాడు, చనిపోయాడు, వదిలేశారంట.
ఎలా?
అసలు లేడు, వెళ్ళిపోయినాడు.
మాట్లాడండి.
నా పేరు పోలూరు.
మాకు కొంత ఇది ఉండడం వల్ల కొంచెం ఆనందం సార్. మా గ్రామానికి ఎప్పుడైనా ఒక బోటు కావాలి ఇక్కడ.
దానికి చెక్క కావద్దా? ఎక్కే దానికి చెక్క కావద్దా?
ఆయన దిగి తోస్తున్నాడు.
తీసుకొని ఆడిపోతాడు. కూర్చో కూర్చో.
ఇంటి
ఒక ఊరికి నీళ్ళు పోయింది.
ఇంటి ఎక్కడ?
ఇక్కడికి వస్తుంది
అదేమో వచ్చి అడిగేది కదా, ఆడవాళ్ళు అడిగినంత మాత్రం అడగరా? సర్వే చేస్తారా? ఎంతవరకు చదివావు? 5 వరకు చదివావు. శాలువలు.
అందులో మేమే దిగాలి, మేమే చేయాలి. మాకు ఇసుక చిన్న చిన్న రూపాయలు.
వరండా అడ్డం కడితేనే కదా ఇప్పుడు అయిపోయింది.
చెప్పు.
సరే, నీకు దరిద్రం ఏం పోతున్నా? నీ ఫోన్ మాట్లాడేది.
గురించి కాదు కదా, ఫోన్ చేస్తున్నా.
బయట చేస్తే
సురేంద్ర,
సార్ సార్.
మన వరణాలు ఏమైంది?
ఈ నారులన్నీ రేపు 5వ తేదీ నుంచి వేస్తాయి.
సైడ్ అట్లా అట్లా చూడండి, ఒకసారి సైడ్ సైడ్ రండి. అందరూ
ఏంటి ఈడ ఆగిపోతున్నాయి? మీరే కదా ఆ తూము మీద ఒకటి ఎక్స్ట్రా వేసేసి ఆపేసి మీ వాళ్ళే కదా.
వీళ్ళే కదా సార్ అయితే. ఆ రోజు ఇచ్చి కట్టమని కట్టేటప్పుడు ఇచ్చింది మీరే కదా అని అడతా.
ఇప్పుడు ఆ రీసెంట్ ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల మనుబోలు మండలం, Venkatachalam, part of Venkatachalam, part of Muthukuru ఇవన్నీ కూడా సముద్రాల కింద మారిపోయినాయి. ఇప్పుడు మేము బోట్లో వచ్చాం, అది ఎక్కడ వరి పొలాలు అని అనేది కనపడటంలా. నాకు జలుబు చేసి హెల్త్ బాగాలేకపోయినా వచ్చి చూసా. ఇక్కడ ఏంటంటే 3 days ఈ మధ్యలో ఆ రోడ్డుకి బ్లాక్ అయిపోయింది, రోడ్డు సబ్మర్జ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే 3.2 కిలోమీటర్ నుంచి 5వ కిలోమీటర్ వరకు రోడ్ లెవెల్ లేపకపోతే బ్లాక్ అయిపోద్ది. ఇప్పుడు ఎన్ని ఊళ్ళు, బద్వేల్, వెంకన్నపాలెం, I mean Kolanakuduru, Kattupalli, Pidurupalem, ఈ 5 గ్రామాలు రాకపోకలు ఆగిపోయినాయి 3 days. ఈరోజు మార్నింగ్ తగ్గింది, మళ్ళీ వెహికల్స్ యథాతథంగా వచ్చే పరిస్థితి వచ్చింది. అసలు దీనికి అంతటికి మెయిన్ కారణం ఏంటంటే ఆ పోర్టు వాళ్ళు, కృష్ణపట్నం పోర్టు వాళ్ళు కండలేరు మీద వాళ్ళ అటు చిలుకూరు మండలం, ముత్తుకూరు మండలాలను క్రాస్ చేసేదానికి కండలేరు మీద ఒక బ్రిడ్జ్ కట్టారు. ఆ బ్రిడ్జి సరిపోయే బ్రిడ్జి కట్టలే, వాళ్ళు సొంత డిజైన్ చేసుకొని కట్టేసేసారు అంతకుముందున్న నవయుగ కంపెనీ. దానివల్ల మనుషుల ప్రాణాలకి ముప్పు వచ్చేసేసింది. దురదృష్టం ఇది. వేరే వాళ్ళ వ్యాపారం కోసం వచ్చి ఏమిటి ఆ వెంట్స్ కొంచెం వెడల్పు చేసి ఆ బ్రిడ్జి కడితే ఏం పోద్ది? మీ ఇష్టం వచ్చినట్టు నేరోగా బ్రిడ్జ్ చేసి మీరు మాత్రం మీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అటు ఇటు పోవాలా, ఇక్కడ గ్రామాలు మునిగిపోవాలా? ప్రధాన కారణం అది. రెండోది కండలేరు కూడా వెడల్పు చేయాల్సిన అవసరం. కండలేరు క్రీక్ కూడా దాన్ని మొత్తం డీసిల్టింగ్ చేసి వైడన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? కండలేరు సప్లస్ విఆర్ అక్కడి నుంచి దాదాపు పర్వతాపురం దగ్గర నుంచి, బామిటిపర్తి నుంచి, పులికొల్లు దగ్గర నుంచి ఈ గ్రామాలన్నీ అక్కడ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అక్కడ 90 కోట్లు ఎస్టిమేట్ వేసేసి గవర్నమెంట్కి పంపించింది. ఇవన్నీ ఎమర్జెన్సీ వర్క్స్. జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ, ఈ మా అబ్లిగేషన్స్ కాదు, మేమేదో రికమెండేషన్స్ కాదు, మా రికమెండేషన్స్ కాదు, అత్యవసర పరిస్థితులు. ఇప్పుడు నిన్న ఈ 3 డేస్లో కండలేరికి కానీ ఒక 40-50 వేల క్యూసిక్స్ ఇన్ఫ్లో కానీ వచ్చి ఉంటే అత్యంత ప్రమాదకర పరిస్థితులు వచ్చి ఉండేవి, అత్యంత ప్రమాదకర పరిస్థితులు. అక్కడ ఆ షట్టర్స్ చెడిపోతే కలెక్టర్ గారు వెళ్ళారు, మా వాళ్ళందరూ, మా మండల నాయకులు, మా సన్ బాబు అందరు వెళ్ళారు, నా సన్ రాజగోపాల్ పోయినాడు. ఆ జనరేటరు చెడిపోతే నెల్లూరు నుంచి జనరేటర్ తెప్పించి షట్టర్స్ ఓపెన్ చేశారు. అప్పటిదాకా ప్రమాదకరమైన పరిస్థితి. కానీ ఏవి తిరుమలంపాలెం బ్రిడ్జి మేము అప్పుడు శాంక్షన్ చేయించి టెండర్ పిలిచేసి 2018 ఆఖరిలో టెండర్స్ పిలిపించి టెండర్ కన్ఫర్మ్ అయిపోయి కాంట్రాక్టర్ మెటీరియల్ అంతా కలెక్ట్ చేసి పని మొదలుగా పెట్టిపోయినారు. వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, ఆపేసేసేవాళ్ళు. అసలు రైతులు కెనాల్ సిస్టమ్, డ్రైనేజ్ సిస్టమ్ వీటిని ఏది కూడా లాస్ట్ గవర్నమెంట్ పట్టించుకోలే. ఈయన ఉన్నాడు సర్వేపల్లి ఎమ్మెల్యే, రోజు నిద్రలేసి తిట్టుడు తప్ప, వాగుడు తిట్టుడు తప్ప అసలు ప్రజలకు ఏం అవసరం ఉంది? అవి రైతుల పరిస్థితి ఏంటి? ఇటువంటి ఫ్లడ్స్ వస్తే ఆ కండలేరు సర్ప్లస్ వేయర్ నుంచి నీళ్లు వస్తే ఎక్కడెక్కడ ఏ గ్రామాలకు ప్రమాదం, వీటి గురించి ఆలోచించిన పాపాను పోలే. అందుకని నేను కలెక్టర్ గారికి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ కండలేరు సర్ప్లస్ దగ్గర నుంచి ఆ గ్రామాలు బతకాలంటే 5.5 కిలోమీటర్స్ 90 క్రోర్స్తో ఆ వర్క్ జరగాల. ఇదేమి రెగ్యులర్ వర్క్స్ కాదు, ఇది అత్యవసరమైన పనులు. అట్నే ఈ క్రీక్ అంతా, కండలేరు క్రీక్ అంతా రెనోవేట్ చేయాలి. అదేవిధంగా ఆ బ్రిడ్జి, నవిగా కంపెనీ కట్టిన బ్రిడ్జి వైడన్ చేసేదానికి దాన్ని కూడా డిజైన్ మార్పు చేయాలి. వెంకటాచల మండలం తిరుమలంపాలెం ప్రతిసారి బోటే, ఇప్పుడు ఇంకొక 3 రోజులు బోట్లో దాటాల్సిందే. మేము 2015లో భారీ వర్షాలు వస్తే బోట్లో పోయినాం, దానికి శాంక్షన్ చేయించిన దాన్ని ఆ పెద్ద మనిషి ఆపేసేసాడు. ఇవన్నీ టాప్ ప్రయారిటీ కింద తీసుకొని జిల్లా కలెక్టర్ గారు గవర్నమెంట్ దృష్టిలో పెట్టి, రేపు ఇన్ఛార్జ్ మినిస్టర్లు దృష్టిలో పెట్టి ఇటువంటి అన్నీ క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. నారుమళ్ళు 16,000 చిల్లర హెక్టర్లా ఏంటి అది? నువ్వు ఉండయా నువ్వు
2500 ఎకరాలు అన్న.
కాదమ్మా.
అది లోడినా కూడా వెళ్ళిపోయింది.
ఇంకోటి ఏంటంటే పొట్టేళ్ళు కాలువ నుంచి పెనమడుగు దాకా,
అన్నం అన్నం కొలను కుదురు దాకా.
పెనమడుగు నుంచి
కొలను కూతురు అనపరేవు.
పెనమడుగు నుంచి అన్నపరేవు దాకా 40 లక్షలు కొమ్మలపూడి అంత కొలన కుదురు 40 లక్షలు పూడికి తీతకేసి ఆఫీసులో కూర్చొని బిల్లులు చేసుకున్నారు.
కొమ్మలు కొలను కుదురు అది.
అసలు పని మొదలు కాలే, పని చేయలే, ఒక్క బకెట్ పెట్టలే, ఒక మిషన్ రాలే, డబ్బులు తినేశారు. ఇటువంటి దుర్మార్గులు లాస్ట్ 5 years దుర్మార్గాలు చేశారు. 150 కోట్లు సర్వేపల్లిలో కాలువల మీద, ఎల్లో కాలువల మీద బిల్లులు చేసుకున్నారు. షట్టర్స్ మార్చకుండా 7 కోట్ల రూపాయలు తినేశారు. ఒక్క శ్రీధర్ కంపెనీ షట్టర్స్ ఒక్కోసారి ఒక్కొక్క చెరువుకి 2 సార్లు 3 సార్లు మార్చినట్టు 7 కోట్లు బిల్లు చేసుకున్నారు. ఆ షట్టర్స్ అన్నీ ఆపరేట్ చేయాలంటే వీలు కావటం లేదు, అన్నీ తుప్పు పట్టిపోయినాయి, పనికి రాకుండా పోయినాయి. వీటన్నిటి కారణం ఇదే, ఆ పెద్ద మనుషులు చేసిన దుర్మార్గాలు. ఈ ఒక్క మండలం 4099 Manubolu మండలం 4099 మంది రైతులు నారుమళ్ళు 10,793 ఎకరాలు నారు వేసింది, ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది 3,260 ఎకరాలు అంటే జరిగింది. సో మొత్తం జిల్లా మీద నేను అనేది ఏంటంటే అచ్చెన్నాయుడు గారికి కూడా లెటర్ పెట్టాను. ఏ నారుమళ్ళు పోయినాయో వీలైనంత వరకు ఉచితంగా విత్తనాలు ఇవ్వండి, కాకపోతే సబ్సిడీ మీద ఇవ్వండి. అట్లే నారాతలు వేసిన వాళ్ళకి వాళ్ళు నష్టపడ్డారు రైతులు. వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు మినిమం 10,000 రూపాయలు ఎకరా మీద నష్టపడ్డారు రైతులని. దాన్ని ఏ విధంగా వాళ్ళకి కాంపెన్సేట్ చేయాలో కూడా వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.